హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు లేటెస్ట్గా ఒక వీడియోలో ఒక కొత్త అప్డేట్ అయితే చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. అదేంటి అంటే ఇందిరమ్మ ఇళ్ళ గురించి ముందుగా ఎవరికి ఇస్తారు, అసలు డబ్బులు అనేవి ఎవరికి ముందుగా శాంక్షన్ చేస్తారు అనేది కూడా నేను చెప్తాను వివరంగా. దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ప్రజాపాలన అప్లికేషన్లో దరఖాస్తు చేసుకున్న వారిలో ఎక్కువ శాతం ఇందిరమ్మ ఇళ్ళకే అని చెప్పేసి అని ఒక సర్వేలో తేలిందండి. దాని గురించి అధికారులు అయితే మీకు వెరిఫికేషన్కి అయితే రాబోతున్నారు. ఆల్రెడీ కరెంటుకు సంబంధించిన వెరిఫికేషన్కి అయితే ఈరోజే స్టార్ట్ అయ్యారండి. చాలా ప్రస్తుతానికి గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ కింద అండి. నెక్స్ట్ వచ్చేసరికి 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ వెరిఫికేషన్కి అయితే ఈ రోజు నుంచి ఆఫీసర్లు అయితే మీ ఇళ్ళ వద్దకు స్టార్ట్ అయ్యారు. మీరైతే దగ్గరుండి వెరిఫికేషన్ చేయించుకోండి. కంపల్సరీగా ఆన్లైన్లో మీరు ఎంట్రీ చేయించుకోవాల్సి ఉంటుంది.
ఇంకొకటి.
ఇందిరమ్మ ఇల్లు ముందుగా ఇచ్చేది వీరికి అని చెప్పాను కదండి. వాళ్ళు ఎవరు ఏంటి అనేది కూడా చెప్తాను. ఇందిరమ్మ ఇల్లు ముందుగా శాంక్షన్ ఎక్కువ శాతం చేసేది ఎవరికైనా సరే ముందు బెనిఫిషియర్ లిస్ట్లో ఎక్కువ శాతం ఉండేది మెయిన్ హ్యాండిక్యాప్డ్స్ అండి. తర్వాత ఒంటరి మహిళలు, వితంతువులు, తర్వాత వచ్చేసరికి ఎస్సీ ఎస్టీ బీసీ క్యాస్ట్ వాళ్ళకి ముందు మెయిన్ వాళ్ళకి రిజర్వేషన్ కోటా కింద మెయిన్ ప్రిఫరెన్స్ ఉంటుందండి. కంపల్సరీగా వీళ్ళకి మాత్రం తొందరగా ఈ పథకాన్ని అయితే శాంక్షన్ చేస్తారు. మిగతా వాళ్ళకి కూడా చెయ్యరని కాదు, ముందు బెనిఫిషియర్ లిస్ట్లో ఫస్ట్ రిజర్వేషన్ కోటా కింద వీళ్ళకైతే ముందుగా శాంక్షన్ చేస్తారండి. ఆ తర్వాత అదర్ క్యాస్ట్ వాళ్ళకి ఏమీ లేవు అని చెప్పని తెలిస్తే ఎంక్వైరీలో కంపల్సరీ వాళ్ళని కూడా ఎలిజిబుల్ లిస్ట్లో పెడతారండి. ఇదండి ఈరోజు వీడియో. కంపల్సరీగా వెరిఫికేషన్కి అయితే రాబోతున్నారు. ఈ రోజు నుంచి ఆ రెండు పథకాలకు సంబంధించిన వాళ్ళైతే మీ ఇళ్ళ వద్దకు వస్తున్నారు. నెక్స్ట్ ఇందిరమ్మ ఇళ్ళకైతే స్టార్ట్ కాబోతున్నారు. మీరైతే రెడీగా ఉండండి. ఈ మార్చి ఫస్ట్ వీక్లోనే దీనికి సంబంధించిన రిజల్ట్స్ అన్నీ కూడా కంపల్సరీ రిలీజ్ చేస్తారండి. ఫస్ట్ వీక్ నుంచే ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసిన వాళ్ళందరూ కూడా అలర్ట్గా ఉండండి. అధికారులు అయితే బయలుదేరిపోయారు. మీ ఫోన్స్ అన్నీ జాగ్రత్తగా చూసుకుంటుండి అలర్ట్గా ఉండండి. మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఒకటికి రెండు జిరాక్స్లు కంపల్సరీగా దగ్గర ఉంచుకోండి. మీరు వెరిఫై చేసేటప్పుడు కంపల్సరీగా మీరు అప్లై చేసినప్పుడు మీకు ఇచ్చిన రసీదు కూడా కంపల్సరీగా దగ్గర పెట్టుకోండి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీగా ఉంచుకుంటే మీరు తొందరగా ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరు అయితే పెడతారండి.
ఎవరైతే డాక్యుమెంట్స్ ఇవి లేవు అవి లేవు అని చెప్పేసి అని చెప్తారు, వాళ్ళవైతే కొంచెం పెండింగ్లో పెట్టేస్తారండి. దయచేసి ఈ లోపలే డాక్యుమెంట్స్ ఏమేమి కావాలో అన్నీ ఇంతకుముందు వీడియోలో పెట్టానండి. ఇంటికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమేమి కావాలో. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక మళ్ళీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసిన దాన్ని బట్టి ఎంత ఎక్కువ మంది కామెంట్ చేస్తే ఇంటి గురించి డాక్యుమెంట్స్ ఏమేమి కావాలో అంతమందికి సంబంధించి ఇంతమంది అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ నేను వీడియో అయితే పెడతాను ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో. కంపల్సరీగా మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా దయచేసి షేర్ చేయండి. వాళ్ళు కూడా తెలుసుకుంటారు, ప్లస్ అలర్ట్గా ఉంటారండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే ఇవ్వండి.